నమస్కారం. ముందుగా VGR news ప్రేక్షకులకి స్వాగతం. తిరుపతి జిల్లా వెంకటగిరి పట్టణానికి ఈ నెల తొమ్మిదవ తేదీ మంగళవారం మాజీ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు రాక సందర్భంగా భారీ ఏర్పాట్లు. తెలుగుదేశం పిలుస్తుంది రా కదలిరా అనే కార్యక్రమానికి ఈ నెల తొమ్మిదవ తేదీ చంద్రబాబు నాయుడు వెంకటగిరికి విచ్చేయనున్న సందర్భంగా వెంకటగిరి తిరుపతి మార్గంలో ఉన్న హ్యాండ్లూమ్ టెక్నాలజీ ఎదురుగా ఉన్న మైదానంలో చంద్రబాబు భారీ బహిరంగ సభకు వెంకటగిరి మాజీ ఎమ్మెల్యే కురుగొండ్ల రామకృష్ణ ఆధ్వర్యంలో భారీ ఏర్పాట్లు చేస్తున్నారు. ఈ కార్యక్రమంలో సభాస్థలిని పరిశీలించేందుకు మాజీ ఎమ్మెల్యే కురుగొండ్ల రామకృష్ణతో పాటు జనసేన పార్టీ వెంకటగిరి నియోజకవర్గ సమన్వయకర్త గూడూరు వెంకటేశ్వర్లు, tdp నేతలు, జనసేన నాయకులు పాల్గొన్నారు.
ఎందుకు ఇప్పుడు పోయేది వచ్చింది గురువు?
ఆ?
ఎట్లా చేయాలి రోడ్డు?
అటు నుంచి వేయాలంటే మాత్రం నీళ్ళు బాగున్నాయి సార్ ఫుల్గా కిందంతా బురదాను.
కొంచెం వేసి రోలింగ్ గిలింగ్ చేసి
ఇక్కడ ఏం చేయబిళ్ళ?
ప్రస్తుతానికి ఏం చేయాలి?
ప్రస్తుతానికైతే ఏం చేయబడలే, ముందు ఆ సైట్ వరకు క్లీన్ చేసుకుందాము.
ఈ బండితో ఏం పని లేదులే, రేపు డబ్బు చేస్తే
ఆ. రబ్బీస్ వస్తే ఒక రోడ్ వేసుకుంటాం పోవడమే.
ప్రసాద్ వాళ్ళు వచ్చినా వాళ్ళు రాకపోయినా ఆ గుంటలో ఆ క్యారీ వ్యాను స్టేజ్ని ఇంకొకరు జరిపితే ఆ తరపులో నీళ్ళ గుంటల్లా ఆడేసుకోవచ్చు షెడ్లు. కానీ ఆయన పాస్ కావాల్సింది మాత్రం ఇది పాస్ కావాల్సిందే.
బుడద.
అబ్బా ఇది కాదు, ఆ కై పనికిరాదు.
జాతీయ పార్టీ అధ్యక్షులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు రేపు తొమ్మిదో తారీఖు ఇక్కడ బహిరంగ సభకు ఇచ్చి ఇచ్చేస్తున్నారు. అందుమూలంగా ఈ ఈ స్థలాన్ని అంతా కూడా పరిశుభ్రం చేసి ఎక్కడెక్కడ చెమ్మ ఉందో అక్కడంతా కూడా డస్ట్ అంతా తోలి రోడ్లు వేసే విధంగా ఈరోజు పరిశీలిస్తూ ఉన్నాం. అన్నీ కూడా తొమ్మిదో తారీఖు లోపల ఇవన్నీ కూడా చేస్తామని చెప్పని తెలియజేస్తా ఉన్నాం.
నా Chandra babu nayudu రూట్ మ్యాప్ ఏంది? నా ఎన్ని గంటలకు వస్తారు, ఏంది ఏమైనా?
అది రేపిస్తారు.
ఉదయం ఉంటుందా కార్యక్రమం?
కదిలిరా అని చెప్పనే ప్రోగ్రాం తొమ్మిదో తారీఖు జరగబోతోంది. దానికోసంగా ఈ స్థల పరిశీలన అంతా కూడా చేస్తూ ఉన్నాం. రేపు వాళ్ళు వచ్చి చెప్పిన తర్వాత షెడ్యూల్ ఇస్తారు. దాని ప్రకారం రూట్ మ్యాప్ కూడా వేయడం జరుగుతుంది.
ఐదో తారీఖు నుంచి
తిరుపతి పార్లమెంటు ఏడు నియోజకవర్గాలకు సంబంధించినటువంటి మీటింగ్ ఇది. కాబట్టి అన్ని నియోజకవర్గాల నుంచి కూడా బాగా జన సమీకరణ చేస్తూ ఉన్నాం. దగ్గర దగ్గర లక్ష యాభై వేల మంది జనాలతోటి మీటింగ్ జరగబోతా ఉంది.
పి జాతీయ అధ్యక్షుడు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు వెంకటగిరి పర్యటన రా కదలిరా అనే కార్యక్రమానికి ఈరోజు తొమ్మిదో తేదీ ఇక్కడికి విచ్చేసిన సందర్భంగా మన మాజీ ఎమ్మెల్యే గారు కురుగొండ్ల రామకృష్ణ గారి ఆధ్వర్యంలో ఇది స్థల పరిశీలన చేయటం జరిగింది. స్థలాన్ని నిర్దిష్టంగా ఇక్కడంతా కూడా మనకు వచ్చే ప్ర ప్రజలకి అందరికి కూడా అన్ని సదుపాయాలు కలిగే విధంగా రామకృష్ణ ఆధ్వర్యంలో ఈరోజు అదేవిధంగా జనసేన పార్టీ ఆధ్వర్యంలో కూడా స్థల పరిశీలన చేసాం. రాబోయే రోజుల్లో ఈ సభ ఒక మన్నిగ్గా గొప్పగా ఉండాలని చెప్పి లక్ష మందితో ఈ కార్యక్రమాన్ని చేపడుతున్నటువంటి మన కురుగొండ్ల రామకృష్ణ గారు, అదేవిధంగా మన ఏడు మన పార్ తిరుపతి పార్లమెంట్లో ఉండేటువంటి ఏడు నియోజకవర్గాలకు సంబంధించిన ప్రజలు ఈరోజు బాబు గారిని ఆశీర్వదించి రాబోయే రోజుల్లో తెలుగుదేశం tdp జనసేన పార్టీని ముందుకు తీసుకునే విధంగా అందరూ కూడా వచ్చి మద్దతు తెలపాలని తెలియజేస్తూ జై జనసేన, జై హింద్.
Srivari real estate marketing private limited వారి సరికొత్త వెంచర్ ఎలైట్ గార్డెన్ సిటీ శరవేగంగా అభివృద్ధి చెందుతున్న ముత్తుకూరు రోడ్ కాకుపల్లి దగ్గర అన్ని వసతులతో ముస్తాబైన venture Elite Garden City. Hundred percent vastu, hundred percent clear documents మరియు టైటిల్, నివాస గృహముల మధ్య గల వెంచర్. మంచినీటి సౌకర్యం, ఇరువైపుల ప్లాంటేషన్ మరియు డ్రైనేజీ సౌకర్యం కలదు. ఎడ్యుకేషన్ హబ్ కు అతి దగ్గరలో గల వెంచర్. బ్యాంక్ లోన్ సౌకర్యం కలదు. ప్లాట్ కొన్న వెంటనే ఇల్లు నిర్మించుకునే సదవకాశం. బుకింగ్స్ కొరకు సంప్రదించండి. Srivari real estate marketing private limited, Sridhar's Krishna towers, మూడవ floor, Annamayya circle, mini bypass, Nellore. Phone seven eight four two eight two nine one eight six.